నగర అభివృద్ధి రోడ్ల విస్తరణ పేరుతో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నలభై ఆరు దారిమైసమ్మ దేవాలయాలను కార్పొరేషన్ అధికారులు కూర్చివేయడం పెను దుమారాన్ని చెలరేపుతుంది ఈ దుశ్చర్యపై హిందూ సంఘాల ఐక్యవేదిక నాయకులు శుక్రవారం గోదావరి కలలో నిరసన ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు ముందుగా స్థానిక పోచమ్మ ఆలయం వద్ద సమావేశం నిర్వహించి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు అధికారులు పాలకుల తీరుపై మండిపడుతూ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం కార్పొరేషన్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన నినాదాలు చేశారు ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా దేవాలయాలను కూల్చివేయడం అమానుషమని ఖండించారు గుడిలను కూల్చివేసిన కార్పొరేషన్ కమిషనర్ అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు బాధ్యులైన ఎమ్మెల్యే రాజ్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని కోరారు కూల్చివేసిన ప్రదేశంలోనే తిరిగి ఆలయాలను నిర్మించాలని డిమాండ్ చేశారు అనంతరం కార్పొరేషన్ కార్యాలయం ఎదుట రాస్తారోకు నిర్వహించారు దీంతో పోలీసులు వారిని నిలువరించే ప్రయత్నం చేశారు కూల్చివేసిన గుడులను పునర్నిర్మిస్తామని ఘటనపై విచారణ జరిపి బాధ్యులైన అధికారులపై తగిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చారు దీంతో ఐక్య సంఘాల నాయకులు ఆందోళనను విరమించారు कमिषा <laughs> चढ़े సంఘటనలు గత సంవత్సరం నుంచి ఇక్కడ కోకొలలుగా జరుగుతా ఉన్నాయి ఎక్కడ చూసినా కూల్చివేతలే కూల్చివేతల పిచ్చి పీక్స్ కెళ్ళిందని చెప్పి నేను చెప్పిన ఆ పీక్స్ కెళ్ళి ఆఖరికి ఏమచ్చిందంటే గుళ్ల కాడికి వచ్చి రోడ్ల లో ఉన్న తీయడం జరిగింది నేను ఇవాళ ఈ యొక్క ఈ కూల్చివేత సందర్భంగా ఇవాళ హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇక్కడ ఒక పిలిపొచ్చిన వచ్చిన తర్వాత మనం అందరం కూడా ఇక్కడికి సమావేశమైన దీనికి కూర్చు ఏ సంఘటన జరిగినా ఎంత నష్టం జరిగినా మాట్లాడడానికి భయపడతారు ఆ విధంగా క్రూరత్వం ఈ ప్రాంతంలో జరుగుతా ఉన్నది ఒకప్పుడు చైతన్యవంతమైనటువంటి ప్రాంతంలో ఏదైనా చేయాలంటే భయపడ్డటువంటి వల్ల ఇవాళ ప్రతి ఒక్కరి మీద దౌర్జన్యం చేస్తా ఉన్నారు దాంట్లో భాగంగానే ఈ యొక్క గరీబు గుడిసెలు ఇల్లు కూల కొడతా ఉంటే అని చెప్పేసి ఇవాళ గరీబ్ గుళ్ళు ఇవాళ రోడ్ పండి ఉన్న గుళ్ళన్నీ కూడా గరీబీ ఇవాళ పోషమ్మ మైసమ్మ అనేది తెలంగాణలో ఒక సాంప్రదాయం కుటుంబంలో ఒక భాగం ఇవాళ అక్కడ బుగ్గ గుడి కాడ మనం చూసుకుంటే ఒక యాభై ఏళ్ళకేళ అక్కడ చిన్నగానే ఉన్నది ట్రాక్ పక్క పంటి బ్రిడ్జి అక్కడ అనేక మంది సంఘటనలు జరిగి ప్రాణాలు కోల్పోతా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరో ఒకరు పెద్దలు అక్కడ దారి మైసమ్మని పెట్టుకొని పూజించుకొని ఈ ప్రభుత్వం కాపాడతలేదు కానీ మీరైనా కాపాడాలి అని చెప్పి దేవుణ్ణి పెట్టుకుని అక్కడ పూజించుకుంటే అనేక సంఘటనలు తప్పిపోతున్నాయి దాన్ని అదేవిధంగా తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఇక్కడ పోయినా దారి పంటి దారి గుళ్ళు ఉంటాయి దారి మైసమ్మ దాని పేరే దారి మైసమ్మ కాబట్టి అసంటి గుళ్లన్నీ కూల్చాలని ఏ విధంగా అనిపించింది అరే ఆ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తెలివి లేకపోతే కనీసం అధికారులు ఐఏఎస్ ఇంకా పెద్ద పెద్ద చదువులు చెప్పింది మీకన్నా సోయలేదా తోటి ఏదైనా చేయొచ్చు ఎవరి మీద జులుం చేయొచ్చు అనే అటువంటి అలుసు తీసుకొని ఆ సంఘటన జరిగింది ఎవరైనా హర్షిస్తారా ఇక్కడ మైనార్టీ నాయకులు కూడా మన కోసం వచ్చారు వాసర్ల జోసఫ్ కూడా న్యాయంబడి తిరిగి అక్కడ కంప్లైంట్ ఆయన కూడా పేరు రాసిచ్చారు ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తారు ఇంకా ఆయన మకాన్ సింగ్ తెలివి తెచ్చుకొని ఈ యొక్క గోదావరిఖని సమాజానికి తప్పైందని క్షమాపణలు చెప్పి బేషరతుగా అవన్నీ కూడా కట్టియాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది రెండవది ఎవరైతే అధికారులు దీని మీద అరే చెత్త ట్రాక్టర్లు తీసుకపోయి పడేసి రాకుల కొట్టి ఎంత అధ్వానం చెప్పండి కనీసం మన ఇంట్లో ఒక ఫోటో ఉంటే దేవుని ఫోటో ఉంటే దాన్ని భిన్నం చేయాలంటే నానా రకాల ఇబ్బంది పడతా ఉంటాం మనం ఎంత చేయాలరా దీన్ని పడేయాలంటే మనసు ఒప్పది ఉంచుకుంటే ఒప్పది దాన్ని ఏం చేయాలనే సంక్లిష్టంగా గుళ్ళలో పోయి ఆశ ఇంతటి ఉన్నది మన నాయనల ఫోటోలు కూడా ఖరాబ్ అవుతుందని ఏం చేయాలని మనం ఉంటా ఉంటే నువ్వు ఈ మీద ఉన్న గుళ్ళను గుళ్ళలో ఉన్న దేవుళ్ళను శివలింగాన్ని ఏ విధంగా మీకు మనసు వచ్చిందా తీయాలనే దానికి మీరు దుర్మార్గమైనటువంటి మనసు అయితే ఇట్లాంటి చర్యలు చేస్తారు ఇవాళ ఇవాళ నిజంగా హిందువులకి బతకడానికి ఉన్నది ఒకే ఒక దేశం మన భారతదేశం ఆటో యూనియన్ ఉన్నది అక్కడ అడ్డం మీద ఒక చిన్న గుడి కట్టుకుంటాం ఎందుకు ఆటో నడిపెట్టు అన్నదమ్ములు బయటకు పోతే ఎట్లాంటి ప్రమాదం జరగద్దు రోజు వినాలు చేసుకొని బతికేటోళ్ళు వాళ్ళు పొద్దుంతా నడిపితే మూడు వందలు వస్తాయి ఆ మూడు వందలతో కుటుంబం వెళ్ళాలి అంటే ఆ ఆటో నడిపే అన్నకేం కావద్దని ఆడ మైసమ్మ గుడి కట్టుకుంటాం ఇక మనం పోతా ఉంటే ఇక్కడ బుగ బుక టెంపుల్ దగ్గర పోతా ఉంటే ఆ ఫ్లైఓవర్ దగ్గర ఎన్ని సార్లు బస్సులు పోల్తావు అంట ఎంత మందిని మీ చేతిలో తోటి అక్కడ గుడి కట్టుకొని ఇవాళ పోయే వాహనదారులు అందరూ కూడా మైసమ్మ కొలుతాను ఇలా మాట్లాడటోళ్లకు సోయి ఉండాలి ఇలా ప్రమాదాలు జరుగుతాయని చెప్పి మాట్లాడుతున్నారు కదా ప్రమాదాలు జరుగుడు కాదు ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతాయో అక్కడ మైసాబా తల్లి వెలుస్తది అక్కడ అందరిని కాపాడుతుంది తల్లి బుద్ధిన్నోడు ఇవాళ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేయాలి నేను చెప్తా ఉన్నాను ఇక్కడ ఈ గుళ్ళకి ఎవరైతే కూల్చివేతలకి కారణమైనటువంటి ఇక్కడ ఎవరైతే కూల్చివేసినో దీనికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధ్యత నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఎందుకు నోరు ఏదన్నా చిన్న జరుగుతా రకరకాల ఎక్స్పోజర్ ఇచ్చుకుంటారు కదా మరి ఇవాళ యాభై అరవై గుళ్ళు ఇవాళ కూల్చివేస్తే ఎందుకు నోరు మీద పరు కాబట్టి దీనికి వంద శాతం నైతిక బాధ్యత ఎమ్మెల్యేదే ఇవాళ రాజీనామా చేయాలి హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి